ఓం నమో వెంకటేశాయ.
అందరికీ నమస్కారం అండి. ఇది మన ఊరదాళ్లపాలెం గ్రామంలో పువ్వాల శ్రీను గారి బిల్డింగ్, డూప్లెక్స్ బిల్డింగ్ అండి. లోనికి వెళ్దామా? ఇది కార్ పార్కింగ్ అండి ఏరియా. నెక్స్ట్ ఇది పైన అండి. ఇది నైట్ టైం కూడా ఎల్ఈడి సిస్టమ్ తోటి లైటింగ్ సిస్టమ్ చూసారు ఎంత అందంగా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో సీలింగ్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి. Latest ceiling and open water proof. Next L E D light. ఇదేమో మొక్కల గార్డెన్ అండి. నెక్స్ట్ జోల్ stand plus gas stand, water motor ఆ ప్లేస్లు అండి. నెక్స్ట్ సైడ్ సందు ముఖద్వారం అండి. ఇది ముఖద్వారం లోనకి వెళ్దాం. మీకు పగలే కాదు నైట్ టైం కూడా చూస్తాం, చాలా బాగుంటుంది బిల్డింగ్. ఇదేనండి ఓపెన్ హాలు. ఇది కబోర్డ్లు, లేటెస్ట్ వెర్షన్ అండి కబోర్డ్లు. నెక్స్ట్ ఈ టేకుతో చేసినవి అండి రైలింగ్, గ్లాస్ వర్క్, పైన సీలింగు, ఓపెన్ గ్లాస్ మాట అండి అది. నెక్స్ట్ ఇది కిచెన్ అండి. కిచెన్ చూసారా ఎంత విశాలంగా ఉందో. నెక్స్ట్ వచ్చేసి gas stove and next store room అండి. ఇది డైనింగ్ హాల్ చూడండి. నెక్స్ట్ మెట్ల కింద కబోర్డ్లు అండి. ఇది మెట్ల కింద ఏరియా. నెక్స్ట్ అటో ద్వారం ఇటో ద్వారం అండి. నెక్స్ట్ నైట్ టైం అండి. ఇది నైట్ టైం కూడా చూద్దాం. సీలింగ్ లైట్లు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇది కబోర్డ్లు అండి, టీవీ కబోర్డు లేటెస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది సీలింగ్ లైట్లు, ఇది సీలింగ్ పైన. నెక్స్ట్ వచ్చి ఇది కిచెన్ అండి. స్టోర్ రూమ్ పగలు చూసాం కదా, నైట్ టైం ఇదిగో స్టోర్ రూమ్ మాట అండి. స్టోర్ రూమ్ జస్ట్ ప్రెస్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా అదే క్లోజ్ అయిపోతుంది. ఇది చూసారు కదా పొద్దున్న హాలు, అటాచ్డ్ కిచెన్. కిచెన్ కూడా చూసారు కదా, టైల్స్ తోటి, గ్రానైట్ మార్బుల్ రాయి తోటి, క్వాలిటీతో చాలా బాగుంది. నెక్స్ట్ కింద బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ది ఇది కబోర్డ్లు లోన. నెక్స్ట్ వచ్చేసి పైకి వెళ్దాం. పైకి వచ్చేసరికి టూ బెడ్రూమ్స్ అండి, సైడ్ బై సైడ్. ఇది ఓపెన్.
ఓపెన్ హాల్ టైపు. ఇది రైట్ సైడ్ బెడ్రూమ్ అండి. ఈ కబోర్డ్లు ఈ కబోర్డు కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో. లోన బాత్రూమ్ అండి, వాష్ ఏరియా, నెక్స్ట్ బాత్రూమ్. చూసారు టైల్స్ కూడా ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ఇది లెఫ్ట్ సైడ్ రూమ్ అండి. ఇది లోనకి వెళ్దాం. ఇది కంప్లీట్లో ఉంది, చూసారు కదా. ఇది కబోర్డ్లు అండి. ఈ కబోర్డ్లోంచి దానిలో ఓపెన్ చేస్తే లోన అటాచ్డ్ బాత్రూమ్. బాత్రూమ్ కూడా ఈ టైల్స్ కూడా వేస్తున్నాయి. చూడండి ఎంత అందంగా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నైట్ టైం కూడా లైట్లు చూసారా, సీలింగ్ లైట్లు ఎంత బాగున్నాయో. మెట్ల మీద కూడా ఎల్ఈడి లైట్ల సిస్టము. గోధుమ బుత్తులు కూడా చూసారా ఎంత బాగుందో. మెట్ల మీద పైకి వెళ్దాం. పగలే ఒక రకంగా ఉందండి, నైట్ టైం కూడా చూడు ఎంత బాగుందండి. ఇది లైట్ అండి. నెక్స్ట్ పైకి వెళ్ళేసరికి పైనుంచి వేస్తే ఎంత బాగుంది చూసారా. పైన గోవు ఎంత ఉందండి, తర్వాత చూద్దాం. ఇది పైన బెడ్రూమ్లో యువతల పక్కదండి. ఇది ఇది దేవుడి గది అండి, దేవుడి మందిరం. చూసారా ఎంత అందంగా ఉందో. పైన మళ్ళీ సీలింగ్ ఓంకారం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి దీంట్లో పైన ఓపెన్లో మొక్క. నైట్ టైం కూడా చూడండి ఎంత బాగుందో. నైట్ టైమ్స్ ఇక పైకి వచ్చేసరికి ఇది దేవుడి మందిరం అండి. చూసారా ఎంత అందంగా ఉందో. నెక్స్ట్ వచ్చేసి పైన బెడ్రూమ్ అండి, రైట్ సైడ్ ఇది. మీకు నైట్ టైం సీలింగ్ లైట్లు కూడా ఒక రకంగా ఉంటాయండి, చూడండి. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ రూమ్ అండి ఇది. ఇది కూడా ఇగో L E D light system, ceiling, open window type, లోన అటాచ్డ్ బాత్రూమ్. నెక్స్ట్ వచ్చేసి బయటకు వెళ్దాం, గ్లాస్ బయటికి. తులసి మొక్కతో ఎంత అందంగా ఉంది చూసారా. నెక్స్ట్ ఇది యువతల సైడ్స్ ఉందండి. నెక్స్ట్ ఈ లో పైనుంచి మళ్ళీ మెట్లు స్టీల్ రైలింగ్ తోటి.
పైకి ఎక్కగానే లెఫ్ట్ సైడ్ నా సందండి ఇది. నెక్స్ట్ ఇగో పైనుంచి అలా ఎక్కాలండి. పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ పైన బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ లోనికి వెళ్దామండి. చూసారు కదా, ఇది స్మాల్ బెడ్రూము, గెస్ట్ రూమ్ కింద మాట. దీన్ని మళ్ళీ అటు సైడ్ ఓపెన్ చేస్తే చిన్న సందండి ఇది పైన. తర్వాత బాగా పైకి వెళ్ళి ఇదిగో చూస్తే పక్కన మొక్కల గార్డెన్ అండి. చూసారా, రౌండ్ మెట్లు. నెక్స్ట్ ఇది గ్లాస్ వర్క్, ఓపెన్ గ్లాస్ అయినాను కదా ఇందాక, అదేనండి. ఇక పైన మొక్కల గార్డెన్, ఐరన్తో పందిరి. నెక్స్ట్ పైన బాత్రూమ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది హోమ్ థియేటర్ రూమ్. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. ఇదే విధంగా పగలే కాదు, నైట్ టైం అయితే ఇంకా బాగుంటుందండి. నైట్ టైం విషయానికి వస్తే చూడండి ఎంత బాగుందో, ఓపెన్ హాల్ టైపు. నెక్స్ట్ ఇదిగో తులసి మొక్కతోటి welcome. చూసారు కదా లోనకి ఎలా ఉందో. గ్లాస్ కూడా open glass, side by side glass మాట అండి. పైన మెట్లు కూడా చూసారు కదా, ఇందాక చూసారు కదా. నైట్ టైం ఇది ఎల్ఈడి లైట్ సిస్టము. పైన స్మాల్ బెడ్రూము. ఇదిగోండి పైన చూసారు కదా అద్దం ఫిట్టింగ్ ఇది, పైనుంచి కింద లైట్లకి కాంతి వస్తుంది. ఇదిగో నైట్ టైం కూడా ఎలా ఉంది చూసారా, గార్డెన్ గార్డెన్ అండి ఇదంతా లైటింగ్లతోటి. ఇదిగో రౌండ్ మెట్లు, ఇదిగోండి గార్డెన్, మొక్కల గార్డెన్ అండి పందిరితోటి. చూసారుగా ఎంత బాగుందో. ఇది మళ్ళీ కింద నైట్ టైం పగలు తీసాం కదా, నైట్ టైం తెలియదని కింద బెడ్రూమ్ మళ్ళీ తీసామండి. చూడండి ఎలా ఉందో. ఇది లోన అటాచ్డ్ బాత్రూము చూసారుగా. ఇదిగోండి ఇది home theatre room, night time the home theatre room మాట అండి ఇది. గుబ్బ అన్నీ సెట్ చేయలేదు, సెట్ చేస్తే ఒక రకంగా ఉంటుంది. సరే అండి, అయితే ఉంటానండి. Thank you for watching. దీన్ని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.